హాయ్ అండి, నేను మీ Mounika. Welcome to Mounika's Menu Show. ఈ రోజు వీడియోలో మనం రెస్టారెంట్స్లో చూసే క్రీమీ వైట్ సాస్ పాస్తాని ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. అది కూడా మన అగారో ఎలక్ట్రిక్ కెటిల్లో. ఈ పాస్తాని చిన్నపిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మన అగారో ఎలక్ట్రిక్ కెటిల్ తీసుకొని ఫోర్ కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. ఈ రెసిపీకి DiSano Pasta వాడుతున్నాను, ఎందుకంటే ఈ పాస్తా నాకు చాలా ఇష్టం. ఇందులో టూ కప్స్ వరకు పాస్తా వేస్తున్నాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ వీట్ లేదా సూజీతో తయారు చేస్తారు. ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మనం DiSano Pure Olive Oil ను తీసుకున్నాం. ఈ ఆయిల్ మన వంటకు అద్భుతమైన మైల్డ్ అండ్ క్లాసిక్ ఫ్లేవర్ ను ఇస్తుంది. ఈ ప్రీమియం క్వాలిటీ ఆయిల్ స్పెయిన్ నుండి వచ్చింది. ఇది రోజువారీ వంటకు చాలా బాగుంటుంది. ఇది సోటింగే కాకుండా బేకింగ్ అండ్ గ్రిల్లింగ్ కి కూడా పర్ఫెక్ట్. దీనిలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎంయూఎఫ్ఏ. ఇది హార్ట్ ఫ్రెండ్లీ మరియు యాంటీ ఆక్సిడెంట్ తో నిండి ఉంది. మన పాస్తా లాగే ఈ ఆయిల్ కూడా జీరో కొలెస్ట్రాల్ మరియు ట్రాన్స్ ఫ్యాట్ కలిగి ఉంది. ఈ మల్టీ కుక్ కెటిల్లో కింద పాస్తా ఇంకా పైన స్టీమర్ లో స్వీట్ కార్న్ ని ఒకటేసారి ఉడకబెట్టేసుకున్నాను. Just ten to fifteen minutes లోనే కుక్ అయ్యాయి. పాస్తా ఉడికిందో లేదో ఒకసారి ఇలా చెక్ చేయండి. చూసారు కదా, ఇలా ఈజీగా బ్రేక్ అవుతే పాస్తా బాగా ఉడికినట్టు. ఇలా పాస్తా ఉడికిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోండి. అందులోకి వెంటనే నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అలానే వదిలేస్తే ఓవర్ కుక్ అయి ఒకదానికొకటి అతికిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇలా నార్మల్ వాటర్ వేసి పక్కన పెట్టేసుకోండి. పాస్తా స్వీట్ కార్న్ ఉడికించేసుకున్నాం కదా, ఇప్పుడు సాసింగ్కి రెడీ చేసుకుందాం. దానికోసం ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ బటర్ వేసుకోవాలి. అందులోకి సన్నగా తరిగిన వెల్లుల్లి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మీడియం సైజ్ కట్ చేసుకున్న క్యాప్సికమ్, ఆనియన్, క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. స్టవ్ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా వెజ్జీస్ కలుపుతూ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వెజ్జీస్లోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ వన్ కప్ వరకు వేస్తున్నాను. స్వీట్ కార్న్ ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. లైట్గా ఫ్రై అయిన తర్వాత half teaspoon salt, half teaspoon pepper వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకోవాలి. ఇప్పుడు బటర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత హాఫ్ కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మైదా పిండి బటర్లో మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు పాలు పోసుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూనే ఉండాలి. ఇక్కడ మనం లో ఫ్లేమ్లోనే కలుపుతూనే ఉండాలి. అంతేకాకుండా బ్యాచెస్ వైజ్గా పాలు పోసుకోవాలి. చూసారు కదా, ఇలా మళ్ళీ ఇంకో కప్పు వరకు పాలు వేసి కలుపుతున్నాను. ఇక్కడ నాకు త్రీ కప్స్ వరకు పాలు పట్టాయి. ఉండలు లేకుండా ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. ఇందులోకి half teaspoon pepper, half teaspoon salt, one teaspoon వరకు chilli flakes, one teaspoon oregano వేసుకోవాలి. ఈ స్పైసెస్ సరిపోకపోతే మీరు మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వెజ్జీస్ అన్నీ కూడా వేసి, ఇప్పుడు వెజ్జీస్ మొత్తం క్రీమ్లో కలిసిపోయేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకొని, మనం కెటిల్లో ముందుగా ఉడికించి పెట్టుకున్న DiSano పాస్తాని సాస్లో వేసి జస్ట్ ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మీరు టేస్ట్ చూసి సాల్ట్ కానీ చిల్లీ ఫ్లేక్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు. పాస్తా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు చీజ్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్లైస్డ్ చీజ్ ఫోర్ వేస్తున్నాను. ఈ క్వాంటిటీకి ఫోర్ కరెక్ట్గా సరిపోతుంది. చీజ్ వేసుకొని మిక్స్ చేసుకోవడమే. మీకు ఎవరికైనా చీజ్ ఇష్టం లేకపోతే చీజ్ని స్కిప్ చేయొచ్చు, ఏం కాదు. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీ టేస్టీగా చీజీ చీజీగా క్రీమీ క్రీమీగా ఉండే మన white sauce pasta రెడీ అయిపోయింది. సేమ్ ఇదే క్వాంటిటీస్తో మీ ఇంట్లో ఒకసారి చేసి చూడండి, ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఈ DiSano Pasta ఈజీగా టేస్టీగా ఉండే ఈ వైట్ సాస్ పాస్తాను హాట్ హాట్ సర్వ్ చేసుకొని తింటే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.